అవును.
నెక్స్ట్ సీన్ కట్ చేస్తే ఈ దఫా అటు రేవంత్ని కలవాలా, ఈసారి చంద్రబాబుని కలవాలా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఒకళ్ళని కలుస్తుంటే ఇంకోళ్ళ కోపం వస్తుంది.
కోపమొస్తుంది. అవును.
కాబట్టి రేవంత్ దగ్గర కూడా ఇండివిజువల్ పరిచయాలతో వెళ్దాం ఎవరైనా, అంతేగాని ఇండస్ట్రీగా కలిసి వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్. హుహు.
వెళ్ళామంటే ఒకళ్ళ పవర్లో ఉన్నప్పుడు రెండో వాళ్ళకి కోపం వస్తుంది.
హ్మ్.
రెండవది, ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కూడా పొలిటికల్ అబ్లిగేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకు అప్పట్లో చంద్రబాబు దగ్గరకు వచ్చారు, కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలా? ఎక్కువ మంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తెలుగుదేశం అభిమానులు కాబట్టి.
హ్మ్.
కేసీఆర్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత అక్కడికి పోక అక్కడ భయంతో వెళ్ళారు, jagan మీద ద్వేషంతో వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
jagan ఇక్కడ ధమ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ అటు పక్కకి నడిచి. ఇప్పుడు సమస్య ఏమైంది, ఎవరి దగ్గరికి వెళ్తే రెండో వాళ్ళతో శత్రువు అవుతున్నాం మనం.
హ్మ్. అవును.
ఇద్దరి దగ్గరికి పోకుండా కూర్చున్నారు. అది రేవంత్ కోపం వచ్చింది, ఇప్పుడు చంద్రబాబు కోపం వచ్చింది.
హుహు. అవును. హ్మ్.
అసలు మొదటి నుంచి అట్టా వెళ్లకుండా ఉన్నా పోయేది, మొదటి నుంచి వెళ్ళినా తప్పు లేదు, వెళ్ళటం వల్ల తప్పే ఉంది.
అవును. హ్మ్.
నువ్వు ఈ సమాజంలో బతకాలనుకుంటున్నావు, ఈ సమాజానికి సంబంధించిన రిప్రజెంటేటివ్ గవర్నమెంట్ అంటే ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వం.
అవును. హ్మ్. హ్మ్.
శుభ్రంగా ఫిలిం ఛాంబర్ తరఫున ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక్కొక్క క్రాఫ్ట్ నుంచి ఒక్కొక్కళ్ళు ముందు ఉండండి, ఇన్ఛార్జిని పెట్టుకోండి, హెడ్ని పెట్టుకుంటారు కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో, ఆ హెడ్స్ వరకు రండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా నిర్మాతల్లో ప్రముఖులు, దర్శకుల్లో ప్రముఖులు ఎవరు వస్తారు రండి అయ్యా అనండి, ఓ యాభై మంది కలవండి, నష్టమే ఉంది.
హ్మ్. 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 అవును.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మస్ట్గా ఉండేలా చూసుకోండి. అలాగే నిర్మాతలు దర్శకుల్లో ఇంకెవరైనా వస్తానంటే రండి అని చెప్పండి.
హ్మ్. అవును.
లేదా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎంతెంతమంది వస్తారు రండి అయ్యా, తలా ఒక్కొక్క ఐదుగురు ఐదుగురు వస్తారా రండి అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
వెళ్ళండి, కలవండి, గౌరవంగా ఉంటుంది, పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుమించి మీకేం రాజకార్యాలు ఏం లేవు కదా. ఓ రోజు అనుకోండి, ఇమ్మీడియట్గా రావద్దు, వారం రోజులు పది రోజులు తీసుకుంటే.
అవును. అవును. హ్మ్. అంటే ఒకటి స్